నాయకులు, కార్యకర్తలు, అధికారులు, ఆఖరికి చిన్న చిన్న గ్రామాల్లో ఉన్న సచివాలయం సిబ్బంది దగ్గర నుంచి, మండల అధికారుల దగ్గర నుంచి నాయకులు, కార్యకర్తలు అందరం కూడా ఈ వారం రోజులుగా ఒకటే, ఈ మొంథా తుఫాన్ నుంచి మనం అందరం ఎలా తప్పించుకోవాలి అన్న ఏదైతే ప్రకృతి వైపరీత్యం దాన్ని మనం అడ్డుకోలేం, కానీ ఎక్కడా కూడా ప్రాణ నష్టం జరగకూడదు అన్న ఒక ఉద్దేశంతో, ప్రజల భద్రతే మాకు ముఖ్యం అన్న ఉద్దేశంతో మా నాయకులు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, నారా లోకేష్ గారు ఒకే ఒక్క ఉద్దేశంతో ప్రజల భద్రతే మా ప్రభుత్వ లక్ష్యం అన్న ఉద్దేశంతో ఈ వారం రోజులుగా నిద్రాహారాలు మాని అక్కడి నుంచి ఇక్కడ మేము మా నియోజకవర్గాల్లో మేము అందరూ కూడా ఎక్కడా కూడా ప్రాణ నష్టం జరగకూడదు, ఈ తుఫాన్ను మనం సమర్థవంతంగా ఎదుర్కోవాలి, ప్రభుత్వ తరపు నుంచి మనం ఎక్కడా కూడా అలసత్వం చూపించకూడదు అన్న ఉద్దేశంతో మేము వారం రోజులుగా పనిచేసి దాన్ని మనం ఖచ్చితంగా.